పరబ్రహ్మస్వరూపమైన సాయిబాబా భక్తులకందరికీ నమస్కారం. ఈ రకంగా నాకున్న పరిమితితో కూడుకున్నటువంటి కొన్ని కారణాల వల్ల అనారోగ్యంలో ఉన్నానని నేను చెప్పను. చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాను. కారణం మీరు నాకు ఇస్తున్న ప్రోత్సాహం, ఆశీర్వచనం. ఈ ఈ ఇందులో భాగంగానే ఈ ప్రక్రియ ఏదైతే నేను చెప్పాలి, మననం చేసుకోవాలి అనుకున్నప్పుడు చాలా ఉత్సాహంగా ఉంది. గత నాలుగు రోజుల నుంచి ఇది నాలుగో రోజు ఈ రకంగా గుర్తు చేసుకుంటున్నాను, రోజు మార్చి రోజు ఈ సచ్చరిత్రను మీ ముందు ఓ పది పదిహేను నిమిషాలు. ఈ రోజున సచ్చరిత్రలో పదమూడవ అధ్యాయంలో హేమాద్పంత్ గారిని ఆయన చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తాను. హరి ప్రసన్నుడైతేనే దాని పీడ విరగడం అవుతుంది. హరి భజన చేయకుండా మాయను నిరసింప శక్యం కాదు అంటారు. ఈ మాట ఎవరు చెప్పారు? హేమాధిపతి చెప్పలేదు, బాబా చెప్పారు. ఇక్కడే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, హరిప్రసన్నుడవుతేనే దాని పీడ విరగడం అవుతుంది. దానిదంటే హరిప్రసన్నుడవుతు కావడం ఏమిటి? దాని దాని అంటే మాయ పీడ విరగడం అవుతుంది. అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆధ్యాత్మికమైన విషయాలలో హేమాద్పంత్ ద్వారా బాబా ఇచ్చిన సచ్చరిత్రలో హరి అనంగానే బా నిజంగా నాకు ప్రసన్నుడైనాడండి అనుకుంటాం. నిజమే, ఎవరైనా అంతే. వెంకటేశ్వర స్వామి కానీ, భద్రాచల రామదాసు, ఎవరైనా సరే, రామచంద్ర స్వామి కానీ ఎవరినైనా కానీ హరి వెంబడి మాయ ఉంటుందండి. మాయతో పాటు హరి ఉంటాడు. హరిప్రసన్నుడవుతేనే అన్ అన్నారే, హరిప్రసన్నుడు కావడం అంటే మాయను విడగొట్టబడినటువంటి హరిప్రసన్నుడు కావడం. అది ఎట్లా సాధ్యమండి? అది చాలా జాగ్రత్తగా మీ ముందు నేను మననం చేసుకుంటున్నా, ఏమనుకోవద్దు. మాయను విడగొట్టబడినటువంటి హరి, మాయా అనగానే ఆ విష్ణుమూర్తిని చూడగానే మనకు ఒక రకమైనటువంటి గొప్ప ఆనందం కలుగుతుంది. కారణం ఏ అందరికీ తెలిసింది. దాంట్లో ఒక మాయ ఉందండి. ఆ మాయ ఏం చేస్తుందంటే, లౌకికమైన విషయాల మీద నీ మనస్సును కాస్తంత ఆలోచన చేస్తుంది చేయిస్తుంది. నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది అది కావాలి అని ఆ హరిని మనం కోరుకుంటాం. యథార్థానికి అది చాలా పొరపాటు అండి. హరిప్రసన్నుడైతే ఆయనకు తెలియదండి మనకేం కావాలో. ఇది ఈ హరిప్రసన్నుడు కావడం అంటే సత్యత్తులో హేమాదిపంతు బాబా ద్వారా బాబా చెప్పిన మాట అర్థం ఏంటంటే, హరిప్రసన్నుడు కావడం అంటే ఆయనలో ఉండేటువంటి హరి మాయ లేనటువంటి హరి. అది ఎలా సాధ్యమవుతుందండి? నువ్వు ఎప్పుడైతే హరి భజన చేయకుండా అంటారు. భజన అంటే చాలామంది అనుకుంటారు హరే రామ హరే రామ హరే రామ రామ హరే ఓం సాయి రామ్ శ్రీ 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 ఓం జయ జయ శ్రీ శ్రీ, ఇవన్నీ భజనలే కాదని. కానీ అసలు భజన అంటే దానికి అర్థం ఏంటంటే సేవ. హరి సేవ చేయకుండా అంటే హరికి సేవ చేయాలండి. మళ్ళా డౌట్ వస్తుంది, హరికి సేవ చేయాలంటే తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ముందు కూర్చోవాలా, శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి ముందు కూర్చోవాలా? కాదు. ఎవరైతే హరి భక్తులు ఉంటారో, ఎవరైతే హరి సం ఎప్పుడు కూడా ఆ ఆ సేవలో కానీ ఆ మననంలో కానీ ఉంటారో వాళ్ళ సేవ చేయి చెయ్యకుండా, అది నీ పాద కమల సేవయు నీ పాదాక్షువులతోడ నెయ్యము నితాంతాపారభూతతయ, భాగవతంలో పోతంగా చెప్తారు కదండి. కాబట్టి నీ నీ పాద కమల సేవ అంటే నీ పాదాలకు సేవ చేయడమే కాదు, నీ భక్తుల సేవ చేయడమే యథార్థం. కాబట్టి హరి భజన చేయకుండా మాయను నిరసింపశక్యం కాదు. మాయను మాయను అతిక్రమించడం సాధ్యం కాదండి. దాన్ని కాస్త తప్పించాలి. మాయను మాయతో మాయతోనే పోగొట్టాలంటారు చూడండి, ముళ్ళును ముళ్ళుతోనే పోగొట్టాలంటారే. అలాంటి ఆ మాయను ఎలా పోగొట్టాలంటే హరి ప్రసన్నుడవుతే. ఎలా అవుతాడు? సేవ చేస్తే. ఎలా సేవ చేయాలి? హరిభక్తుల సేవ. ఇదన్నీ నేను ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే మనం సాయిబాబాను శ్రీమన్నారాయణమూర్తిగా భావించుకుంటున్నాం. ఆయనే హరి మనకు. కాబట్టి ఆ హరి, ఆ శ్రీహరి ప్రసన్నుడు కావడం అంటే సాయిబాబా ప్రసన్నత ఎలా అవుతుంది? ఆయన భజన వలన, ఆయనకు చేసే సేవ వలన కాదు. ఆయన భక్తులకు భక్తుల గురించి మననం చేసుకుంటూ వారికి సేవ చేయడం వల్ల ఏమవుతుంది? మాయ నిరసింపజేయడం జరుగుతుంది. సేవ చేస్తూ దాన్ని నివృత్తి చేయడం భజన చేయమని చెప్పేవారు బాబా చెప్పేవారట. సేవ చేస్తూ ఉండండి అంతే. అప్పుడు ఏమవుతుంది? మాయ నీ దగ్గరికి రాదండి. మాయ ఎప్పుడైతే నీ దగ్గరికి రాదో నువ్వు హాయిగా ఉంటావు. ఇక్కడే ఇంకో విషయాన్ని ప్రస్తావన చేస్తాను నేను. హేమాద్రి పంత్ గారు చెప్పింది, జీవి అంటే మామూలుగా మనిషి అనుకుంటాడు తాను చాలా శక్తివంతున్నాను. అబ్బా, తెలుసు మీకు అందరికీ. తాను ఇష్టం వచ్చినట్టు చేయవచ్చు అని అనుకుంటాడట. ఈ తనకిష్టం వచ్చినట్టు తాను చేయాలనుకున్నప్పుడు ఏముండాలండి? స్వతంత్రత ఉండాలా? నా ఇష్టం వచ్చినట్టు నేను చేయాలండి, చేత కావడంలే, ఒక గంట సేపు మీతో ముచ్చట చేయాలని ఉంది, చేత కావడంలే, ఏదో నీరసం అనారోగ్యం ఉంది, కానీ నాకు ఎట్లా ఉందంటే చేయాలనే కోరిక ఉంది. దాన్ని ఏమంటా అంటే స్వతంత్రత ఉందా నాకు? స్వతంత్రత లేదు. ఉంది అనుకుంటాం. అంటే చాలా మటుకు ప్రకృతి సహజంగా ప్రతి వ్యక్తి కూడా, సాయిబాబా భక్తులు కానీ ఎవరైనా కానీ, స్వతంత్రుని నేను, స్వతంత్రుని నేను, స్వతంత్రుని నేను. హేమాది పంత్ గారు అంటారు, జీవి కానీ మనిషి కానీ స్వతంత్రుడు కాదు. అదెట్టండి? స్వతంత్రుడు ఎందుకు కాడయ్యా? ఇంతవరకు మాయ గురించి విన్నాం, ఇప్పుడు దేని గురించి వింటున్నాం? స్వతంత్రుడు ఎందుకు కాదు? ఒకవేళ స్వతంత్రుడే అనుకుందాం, నాకు ఏ రోగం రాకూడదు, నేను చక్కగా అందరికీ సహాయపడాలి, ఆనందంగా ఉండాలి అనుకుంటాడు. కానీ ఉంటాయిగా ఏంటిది బాధలు? రోజు మనం వింటూనే ఉన్నాం. అంటే దీనికి కారణం ఏంటండి? స్వతంత్రత ఉందా లేదా? స్వతంత్రత అనే దాన్ని ఎలా మనము పోగొట్టుకుంటున్నామంటే కర్మతంత్రత ఒకటి ఉందటండి. మళ్ళీ కొత్త మాట ఒకటి వచ్చింది. కర్మతంత్రత అంటే పూర్వజన్మలో నువ్వు చేసుకున్న దాని ఫలితాన్ని, అది ఏదైనా కావచ్చు, రకరకాలు కావచ్చు, ఆగామి ఏమంటారు కదండి. కాబట్టి ఈ పూర్వజన్మ కర్మ అనుసరించి ఆ తంత్రాన్ని అనుసరించి నీకు స్వతంత్రత ఉండదు. అది మనం తెలుసుకోవాలి. మరి స్వతంత్రత లేకపోతే ఎట్లండి? మళ్ళీ ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఈ స్వతంత్రత అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే ఎప్పుడైతే నువ్వు గురువు పాదములకు కానీ గురువు యొక్క భక్తుల యొక్క సేవ చేస్తూ ఉంటావో, సచ్చరిత్రను మననం చేసుకుంటూ ఉంటావో, అప్పుడు ఆ కర్మతంత్రత ఏదైతే ఉందో, ఉంది కదా, నేను ఇప్పుడు విన్నా మననం చేసుకున్నాను, ఆ కర్మతంత్రత దాని వలన కలిగే మనకు బాధలు, కష్టాలు, ఈ స్వతంత్రత లేకపోయింది అని బాధపడడం, దీని నుంచి మనకు ఉపశమనం కలిగిస్తుంది. తద్వారా హాయిగా ఆనందంగా ఆ బాధను అనుభవించగలిగిన శక్తి మనకు కలుగుతుంది. దీన్నే పదమూడవ అధ్యాయంలో హేమాద్రి పంత్ గారు భీమాజీ పాటిల్ కథను మీకు చాలాసార్లు మననం చేసుకున్నాను, వీలైతే తర్వాత మనం గుర్తు చేసుకుందాం. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, హరి ప్రసన్నత అంటే మాయతో కూడుకున్న హరి కాదు, మాయను విడి విడిన విడినటువంటి హరిని ప్రసన్నం చేసుకోవాలి. అది ఎలా సాధ్యమవుతుందంటే సేవ చేసుకోవడం వల్లనే సాధ్యమవుతుంది. అది కూడా గురువు దృష్టితో పెట్టుకొని గురువును ఆ రకంగా కనుక మనం సేవ చేసుకుంటే హరి ప్రసన్నుడు అవుతాడు మాయ లేకుండా. రెండవది, స్వతంత్రత నీకుంది, నువ్వు సర్వస్వతంత్రుడివి, నువ్వు ఆత్మస్వరూపుడివి. కానీ కర్మతంత్రత ఉందే, దానివల్ల నీవు కాస్త అస్వతంత్రుడు అయ్యా. ఈ కర్మతంత్రత యొక్క ఆ శక్తి దాని నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు. అది ఎలా తప్పించుకోలేమో, ఈ మాయని ఎలా తప్పించుకోలేమో, మాయను తప్పించుకోగలుగుతావు, కర్మతంత్రతను కూడా నువ్వు తప్పించుకోగలుగుతావు. తప్పించుకోగలగడం కాదు, ఆ దాన్ని నువ్వు అనుభవించే శక్తిని కలుగుతుంది. మాయ నుండి ఇంకో మాయలోకి దింపగలుగుతాడు గురువు. ఈ రకంగా హేమాద్పంత్ గారు పదమూడవ అధ్యాయంలో చక్కటి విషయాలు. అందుకనే నిత్యం వీలున్నంత వరకు చాలామందికి ఉండే అలవాటు ఏంటంటే మాకు టైం లేదండి. టైంను మనం సృష్టించుకోలేమండి. ఇచ్చిన టైమే భగవంతుడు ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటల్లో చాలా ఇంటి పనుల కోసం పోతాయి. కనీసం అప్పుడప్పుడైనా సత్యత్తులో కథలను మననం చేసుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం విన్నాం కదండి పదమూడో అధ్యాయంలో. ఒకటి, మాయతో కూడుకున్న కాదు, మాయను విడినాడినటువంటి హరిని మనం ప్రసన్నం చేసుకోగలుగుతాం. రెండవది, కర్మతంత్రత వలన మన అస్వతంత్రత ఏదైతే ఉందో అది మనం ఏం చేస్తున్నాం, దాన్ని తట్టుకోగలిగినటువంటి శక్తి కలిగి నేను ఆత్మస్వరూపుణ్ణి అనగలిగిన ధైర్యం, శక్తి మనం పొందగలుగుతాం అని మీ ముందు నేను గుర్తు చేస్తూ, ఈ రకంగా నాలుగో రోజు మీరు చూస్తూనే ఉన్నారు యూట్యూబ్లలో, యూట్యూబ్లో ప్లస్ jayasai గ్రూప్లో కూడా. ఈరోజే అంటే నేను ఇక్కడ ప్రస్తావన చేయక తప్పదు. నాకు ఒక పదిహేను రోజుల క్రితం జరిగిన ఈ డయాలసిస్కి సంబంధించినటువంటి అనారోగ్యంలో ప్రాణం నిజంగా నాకు వచ్చింది అంటే రాత్రంతా కూడా మేలుకొని ఏమో రాజేంద్ర ప్రసాద్ ఏమవుతాడో, బీ రెడీ, న్యూస్ మేము బయటకు చెప్తాం తర్వాత అని డాక్టర్లు చెప్తే బయటే ఉండే హాస్పిటల్లో నిజంగా వాళ్ళకు నాకు ఉండే రుణానుబంధం ఉందే, రమేష్ కానీ వెంకటే రవి కానీ వెంకటేష్ కానీ అయితే ఇప్పుడు ఎందుకు వాళ్ళని నేను గుర్తు చేస్తున్నా అంటే, ఆ రమేష్ వాళ్ళ ఇంట్లో ఈరోజు వెళ్ళొచ్చాను. ఉప్పల్లి ఎదురుగా మల్లికార్జున నగర్లో ఉంది వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి ఆయన వినాయకుడిని పెడుతున్నాడు. చక్కగా ఆ చుట్టుపక్కల వాళ్ళు బంధువులందరూ కలిసి చేస్తూ ఉన్నారు. సార్ మీరు ఒక్కసారి రండి. సరే మా అల్లుడు గారు కారులో తీసుకెళ్ళారు. వెళ్ళి కూర్చున్నాను. ఐదు నిమిషాలు మాట్లాడండి అన్నారు. మాట్లాడ్డాం. రమేష్ మాట్లాడుతూ కూడా కంట తడి పెట్టుకున్నాడు. ఎందుకంటే సారు ఆ రోజున ఆ పరిస్థితి బా నాకు భయం వేసింది అన్నాడు. నిజమే, మళ్ళా నాకు ప్రాణం పోశాడు ఆయన. అలాంటి వాళ్ళు చేసే ఈ గణేష ఉత్సవాలు, దాంట్లో ఈరోజు ఆ వినాయకుడిని చూ ప్రత్యక్షంగా చూడడం అంటే యూట్యూబ్లో తర్వాత ఇట్లా వాట్సప్లలో ఫోటోలలో చూడడం కాదు, ప్రత్యక్షంగా వెళ్ళు ఆ వినాయకుడి దగ్గర చక్కగా శ్రీరామచంద్రుల వారి ఆ అదే దేవాలయ ప్రతిష్ట సంబంధించిన దాన్ని బ్యాక్గ్రౌండ్లో ఉండి తయారు చేయించినటువంటి వినాయకుడిని అక్కడే కూర్చొని చక్కగా నాకు ఆ ఉత్సాహాన్ని కూడా కలిగింది. సాయంకాలం ఇటుకి ఉత్సాహం కలగడానికి కారణం అదే. కాబట్టి సాహి నాకు కలుగుతున్నటువంటి ఆనందానికి ప్రత్యేకమైన కారణం ఆధ్యాత్మికమైన ఆలోచనలో సచ్చరిత్రను మననం చేసుకోవడమని మీ ముందు మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మనసం వా అపరాధం విహితమహివితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్ధే ప్రభో శ్రీ సాయినాథ. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.